పాత్రికేయుల మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు బంగారుపాలెం మార్కెట్ యార్డ్ విజిట్ చేసి రైతులకి పరామర్శ పేరుతో వచ్చున్నారు. ఆయన ఏ సందర్భంలో పరామర్శ చేస్తున్నారు, ఏ టైంలో పరామర్శ చేస్తున్నారు అనేది మీ అందరికీ అర్థమై ఉంటుంది. ఇప్పటికే క్రాప్ అంతా 80% అయిపోయింది, ఒక 20% మాత్రమే ఉంది. అయితే ఆయన చేసిన ఎలిగేషన్స్లో మొదటిగా మన హానరబుల్ ముఖ్యమంత్రి గారు వీటి మీద చర్యలు తీసుకోలేదు, మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వలేదని ఆయన మేజర్గా చేస్తున్నారు. అయితే దీనిలో ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటంటే ఈ సంవత్సరం మామిడి క్రాపు 3 టైమ్స్ ఎక్కువ వస్తుందనే విషయాన్ని మేము ఫిబ్రవరి జనవరిలోనే ఊహించి కలెక్టర్ గారు, రిప్రజెంటేటివ్స్ మొత్తం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని అసెస్ చేసి ఎంత క్రాప్ వస్తే ఎంత క్రషర్స్ ఉన్నారు ప్రాసెసింగ్ యూనిట్స్కి ఎంత తీసుకోగలరు అని చెప్పి వాళ్ళని కూడా పిలిచి డిస్కషన్ చేయటం జరిగింది. వాళ్ళు మా కెపాసిటీ ఇది, కాకపోతే మేము తీసుకోవడం కష్టం అవుతుంది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ పల్ప్ కూడా అట్లాగే ఉంది అని చెప్పి అంటే కూడా ఆనరబుల్ సీఎం గారు ఇంటర్ఫియర్ అయిపోయి దాన్ని వాళ్ళకి అట్లీస్ట్ లాస్ రాకుండా చేద్దామని చెప్పి 12 రూపాయలు క్యాలిక్యులేషన్స్ చేసి 12 రూపాయలు దాని రేటుగా నిర్ణయించడం జరిగింది. దానిలో ఈ క్రషర్స్, మిల్లర్స్, ప్రాసెసింగ్ యూనిట్స్ మేము అన్ని రూపాయలు ఇవ్వలేమన్నారు కాబట్టి 8 రూపాయలు మీరు ఇవ్వండి, 4 రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీగా ఇస్తుందని చెప్పి 4 రూపాయలు గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. అయితే ఈ లోపు జరగాల్సిన పాలిటిక్స్ అంతా చేసేసారు. వైసీపీ లీడర్స్ కానీ, వైసీపీ లీడర్స్ ఓన్ చేసిన యూనిట్స్ కానీ వాళ్ళే ఆరిజిన్ పాయింట్ అంతా. ఇప్పుడు మిగతా వాళ్ళంతా జైన్ ఫ్యాక్టరీలో, తర్వాత చిత్తూరు గుడిపాలలో ఉన్న ఫ్యాక్టరీలో వెళ్ళిపోయి చూస్తే వాళ్ళు 7 రూపాయలు 8 రూపాయలు మేము పే చేస్తామని రికార్డులతో సహా చూస్తే వేరే ఫ్యాక్టరీలో లేదు. వాళ్ళు ప్రభుత్వం మనం అండర్స్టాండింగ్ తీసుకున్న దాన్ని వ్యతిరేకించింది వాళ్ళు. దాంతో అందరికీ డిస్టర్బెన్స్ వచ్చింది. వాళ్ళు ఇవ్వనప్పుడు మేము ఎందుకు ఇవ్వాలి, మేము ఇవ్వనప్పుడు ఎందుకు? దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మరి ఒకసారి అందరం మీటింగ్ పెట్టి సీఎం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సీఎం గారు గట్టిగా 8 రూపాయలు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. కానీ దీనిలో ఎక్కడ లోపం ఉంది, ఎందుకు మీకు మీ దృష్టికి 2 రూపాయలకు 3 రూపాయలు వస్తుంది? రైతులు తొందరపాటు. ఇప్పుడు మెచ్యూరిటీ లేని క్రాప్ని తీసుకొస్తే ఫ్యాక్టరీలో తీసుకోవట్లేదు, అందుకని ర్యాంప్కి వెళ్తున్నారు. ర్యాంప్లోనేమో తక్కువ రేటు ఆఫర్ చేస్తే యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎక్కువ రేటు ఇచ్చే దగ్గరికి వెళ్ళారు కానీ తక్కువ రేటు దగ్గరికి వెళ్తున్నారు. కాకపోతే పంట ఎక్కువ రావటం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చినాయి. అయితే అదొక ఇష్యూ. అయితే రెండో ఇష్యూ, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి 2 రోజులు పోయింది. ఈరోజు ఎట్లాంటి టైం ఇది? నిన్నంతా ఎయిర్పోర్ట్లకు పోయింది, ఇవాళంతా ఆయన విజిట్కి పోయింది.
రైతులు మీ అందరికీ తెలుసు, తోతాపురి మామిడి పండు కోసిన తర్వాత ప్రాసెసింగ్ యూనిట్కి 2 రోజులు ఎంత క్రూషియల్ టైం. ఈ 2 రోజులు ఎంతమంది రైతులు నష్టపోయి ఉంటారు. ఈ అసెస్మెంట్ లేదా ఆయన విజిట్ చేసేటప్పుడు కొన్ని వందల మంది రైతులు కొన్ని వేల టన్నులు ఈరోజు ఆగిపోయినాయి. వాళ్ళు ప్రాసెసింగ్కి వెళ్ళలేదు, వీళ్ళు ఏర్పాట్లో పడిపోయింది, మార్కెట్లోకి రాలేదు, ఎటు వెళ్ళడానికి ఆగిపోయింది, రోడ్లన్నీ బ్లాక్ అయిపోయాయి. సో ఇదంతా ముందు నుంచి ఆలోచించాల్సిన మాజీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వచ్చి దానికి డిస్టర్బెన్స్ చేయటం, రైతులకు నష్టం చేయటం తప్పితే దీనివల్ల వచ్చే ప్రయోజనం అయితే ఏం లేదు. సో ఇట్లాంటి ఇంకా దౌర్జన్యంగా రావడం, ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనం ఎక్కడున్నాం అనే విషయాన్ని మనకి అర్థం కాని పరిస్థితికి వస్తుంది. మీరు ఆ వీడియోలు చూస్తే తెలుస్తుంది. ఎస్పీ గారు వద్దండి, సెక్యూరిటీ ప్రాబ్లం ఉందంటే అదేం బాగా అక్కర్లేదు, నువ్వు పక్కకి వెళ్ళిపో, నిన్ను నెట్టుకుంటూ వెళ్ళిపోతావు.
తప్పించుకొని పోతాం.
ఆయన హావభావాలు మనకు మాటలు వినపట్టలేదు, హావభావాలు వెళ్ళిపోతాం అన్నట్టు మాట్లాడుతున్నారు. సో ప్రజాస్వామ్యంలో ఇవన్నీ నడవు. ప్రజాస్వామ్యంలో ఇవన్నీ నడవు కాబట్టే రిజల్ట్ ఏంటి పాపం ఆయన ఆంధ్రజ్యోతి విలేకరికి దెబ్బలు పడ్డాయి. లీడరు కొంచెం అగ్రెసివ్గా ఉంటే ఉన్న పక్కన ఉన్న ఫాలోవర్స్ అంతా అగ్రెసివ్ అయిపోతారు. ఆయన ఊ అంటే చాలు వీళ్ళు 5 సార్లు ఊ అంటారు. ఆ మాత్రం జ్ఞానం కూడా లేకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు చేసి ఆయనకి దెబ్బలు తిన్నట్టు చూశారు. నాకు కూడా ఫోటోలు వచ్చినాయి. I think కింద పడేసి కొట్టినట్టున్నారు, మొత్తం బట్టలన్నీ మట్టి మట్టి అయిపోయింది, చినిగినాయి. ఇది పద్ధతి కాదు.
ఈ డిఎస్పీకి రప్ప రప్ప 2 కేసులు ఎక్కువైంది.
ప్రజాస్వామ్యం పాటిద్దాం, అందరం ప్రజాస్వామ్యం పాటిద్దాం. అపోజిషన్లో మీరు విమర్శ చేయాల్సిందే, రీజనబుల్గా విమర్శ చేయండి, లేకపోతే ఎక్కడ తప్పు ఉందో అక్కడ వెతుక్కోండి, ఫ్యాక్ట్స్ని వెరిఫై చేసి విమర్శ చేయండి. కర్ణాటకలో 16 రూపాయలు అంటాడు, అది ఎక్కడ లేనే లేదు. మా దగ్గర ఉన్న రికార్డు ప్రకారం అసలు వాళ్ళు ఎప్పుడు పే చేయలేదు, మనమే ఇప్పుడు పే చేస్తున్నాం అన్నట్లు. తమిళనాడులో కృష్ణగిరిలో కానీ కర్ణాటకలో కానీ ఈ ఏరియా మొత్తంలో ఎక్కువ డబ్బులు పే చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ఒకటే, సబ్సిడీతో కలిపి ఆ భారం గవర్నమెంట్ తీసుకుంటుంది. ఇదే కాకుండా ఆయన ఇంకోటి కూడా చెప్పాడు, ఇది మిర్చి అంటాడు, పొగాకు అంటాడు, వరి అంటాడు. మినిమం సపోర్ట్ ప్రైస్ ఎవరు నిర్ణయిస్తారో తెలుసా మనందరికీ? అది ఆయనకన్నా తెలుసా?
ఆయనకి.
ఈయన పట్టుకొని మినిమం సపోర్ట్ ప్రైస్ రాలేదు, మినిమం సపోర్ట్ ఆ మాత్రం కూడా మనకి ఇంగిత జ్ఞానం ఉండదా? అయినా కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఇంటర్ఫీర్ అయ్యి మిర్చి రైతులకి ఒక టీంని ఏర్పాటు చేసి వ్యవసాయ మంత్రి, కేంద్ర వ్యవసాయ మంత్రి దగ్గర తీసుకుపోయి ఆ రేటుని సెటిల్ చేసి వాళ్ళకి అందరికీ ఇచ్చారు. మనం సెటిల్ చేసేది కాదు, ఆ మంత్రి గారి దగ్గర పోయి సెటిల్ చేశారు. అట్లాగే పొగాకు చేశారు. అట్లాగే వరికి మినిమం సపోర్ట్ ప్రైస్ ఎప్పుడూ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. And most of the procurement central government చేస్తుంది. మనం మన ద్వారా స్టేట్ గవర్నమెంట్ ఏ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ ద్వారా చేస్తుంది. దీన్ని పట్టుకొని మీరు సపోర్ట్ ప్రైస్ ముఖ్యమంత్రి గారిని అంటే అసలు మనం అది ఎక్కడ నిర్ణయిస్తుందో కూడా తెలియదా? ఇన్నాళ్ళు ఇంత ఎక్స్పీరియన్స్.
సో ఇట్లాంటి ప్రజాస్వామ్యంలో చేయకూడదు. మామిడి రైతులకి ఈ సంవత్సరం 2-3 రకాలైన సమస్యలు ఒకసారి వచ్చినాయి. ఒకటి ఎక్సెస్ పంట రావటం, రెండు ప్రాసెసింగ్ యూనిట్ల దగ్గర అంతకు ముందున్న పల్పు ఉండటం, వాళ్ళకి ఏదన్నా ఉద్దేశం అయి ఉండొచ్చు, లేకపోతే మళ్ళీ కొత్తగా కంటే పెట్టుబడి పెట్టడం అనేది ఇబ్బంది అయి ఉండొచ్చు. మూడు, వాళ్ళ దగ్గర ఎందుకు ఉందంటే అంతర్జాతీయ పరిస్థితులు మనం ఎక్స్పోర్ట్ ఎగుమతి చేస్తాం కాబట్టి అక్కడ పరిస్థితులు బాగాలేవు. రష్యా ఉక్రెయిన్ వార్ వలన, తర్వాత ఇప్పుడు కరెక్టే ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడే ఇజ్రాయెల్ గాజా వార్ వచ్చింది, ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడే ఇజ్రాయెల్ ఇరాన్ వార్ వచ్చింది. ఈ సిచ్యువేషన్లో ఎక్కడ మనం ఎగుమతి చేస్తాం, ఎక్కడ షిప్పులు వెళ్తాయి? ఓ పక్కన ఆఫ్రికన్ కంట్రీస్లో కూడా మామిడి పండుతుంది, అక్కడ నుంచి వెళ్ళేదానికి సుంకం తక్కువ ఉంది, మన దగ్గర నుంచి వెళ్ళేదానికి సుంకం ఎక్కువ ఉంది. దాన్ని కూడా తగ్గించమని మనం మినిస్టర్ గారిని అడిగాం. సో మనం చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేస్తున్నాం. ఆనరబుల్ సీఎం గారు అన్ని ప్రయత్నాలు దేన్ని వదలకుండా చేస్తున్నారు. అయినా కూడా రైతులకు కూడా నష్టం లేకుండా చేస్తున్నారు.
జిఎస్టీ కూడా 12%, జిఎస్టీ కూడా 12%.
ఇక జిఎస్టీ కూడా దాని పర్సంటేజ్ తగ్గించమని రిక్వెస్ట్ చేశారు. ఈయన చెయ్యింది ఎక్కడ, ఈయన ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడో, ఆయన చేసింది ఏంటో తెలియదు. అయినా కానీ కొంచెం డివేట్ అయిన అవుదాం. ఈయన ఎప్పుడు